ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది.
నేను 8th class చదువుతున్నాను sir, Karnam Chikkappa government high school sir. నేను మా ఊరి పేరు సార్ మాండ్రకొండాపురం సార్. మా హాస్టల్లో సార్ ఇక్కడ సార్ వర్షం పడుతుంది కదా సార్, దానివల్ల సార్ అది ఎప్పుడైనా పడిపోతుందని సార్ భయం వేస్తుంది సార్. దాన్ని కొంచెం రిపేర్ చేయాలని కోరుకుంటున్నాను.
Very good. ఇంకా ఏమున్నాయమ్మా?
వాటర్ కూడా కారుతుంది సార్ రూమ్లో, దానివల్ల సార్ పిల్లలు కూడా ఇబ్బంది పడతారు సార్ మా హాస్టల్లో. దాన్ని కూడా కొంచెం రిపేర్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే.
బాత్రూంలో సార్ డోర్ కూడా పోయలేదు సార్, దాన్ని కూడా అట్లే సార్.
ఓకే. బాత్రూమ్ డోర్స్ కూడా బాగాలేవు.
Yes sir.
అన్ని బాత్రూమ్లు కట్టలే ఉన్నాయా?
నో సార్, అన్ని 2, 3 ఇక్కడ బాగున్నాయి సార్.
కొన్ని
లోపల స్నానాలు చేసేటివి అక్కడ 5 బాగాలేదు సార్.
5 డోర్స్ బాగాలేవు.
ఎస్ సార్, ఇరిగిపోయినాయి sir.
Okay.
My name is Roja, I'm studying 9th class. My village name is Sollapuram. మేము ఇక్కడ 3rd class నుండి 10th class వరకు హాస్టల్లో ఉంటాం సార్. వర్షం వచ్చినప్పుడు రూమ్లన్నీ కారుతా ఉంటాయి సార్, పనుకునేకి ఇబ్బందిగా ఉంటుంది సార్. బయట స్టడీ కూర్చున్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది సార్. పిల్లలు ఇంతమంది పిల్లలకి ప్లేస్ పట్టదు సార్ రూమ్లో. స్టడీ పనుకునే కూడా కొంతమంది పెట్టెల పైన పనుకుంటారు సార్.
ఇంకా
సార్ ఈ హాస్టల్కి ఆ గేట్ సరిగ్గా చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే. హాస్టల్ రెండు హాస్టల్ని పరిశీలించడం జరిగింది. ఇది వాళ్ళ వార్డెన్ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. వారి వరకు బాగానే చూస్తున్నట్టు అనిపించింది. పిల్లలు కూడా మాకు మంచి భోజనం పెడుతున్నారని చెప్పారు, అది చాలా సంతోషం. కానీ ఇక్కడ చాలా వరకు విచారించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. విపరీతమైన దోమలు, డ్రైనేజ్ వ్యవస్థ, ముఖ్యంగా బాత్రూమ్లు, టాయిలెట్స్, భోజనానికి చేయడానికి డైనింగ్ హాల్ లేకపోవడం, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ బిల్డింగ్ కూడా పూర్తిగా 80వ సంవత్సరంలో కట్టారంటున్నారు. పూర్తిగా పాడుపడిపోయింది. ఎప్పుడు ఏం కూలిపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే మాత్రం ఇది చాలా అసలు ఊహించరాని పరిణామం. ఖచ్చితంగా ఇది మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. ఇన్ని రోజులు ఎక్కడికక్కడ రూముల్లో ఆ పెక్కులు ఊడిపోతున్నాయి, స్టీల్ అంతా బయటకు కనిపిస్తుంటుంది, వర్షం వచ్చినప్పుడు కూడా నీళ్లు కారుతున్నాయని చెప్తున్నారు. కానీ ఇది మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంత వీలైతే త్వరగా, లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ తీసుకెళ్ళి ఈ బిల్డింగ్ ఎంత త్వరగా రిపేర్ చేస్తారా లేదా పడగొట్టి కొత్తది కడతారా అనేది చూద్దాం. అలాగే చాలా మంది అమ్మాయిలు గేట్ పూర్తిగా అందరూ కూడా అడిగారు గేట్ లేదని, ఆ గేట్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తాం. ఏదేమైనా కూడా వాళ్ళు అడిగినవన్నీ కూడా రాబోయే 3 నెలలు కానీ 4 నెలలు కానీ అన్నీ కూడా మీకు ఏర్పాటు చేసి మరి కూడా మీ మధ్యలో ఇంకొకసారి వచ్చి అందరు కూడా మీ ఇంకొకసారి కూడా మీ సమస్యలు ఏముండో తెలుసుకుని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. కాబట్టి పిల్లలకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి, మంచి చదువు చదవాలి, మీ కుటుంబ సభ్యులందరినీ కూడా బాగా చూసుకుండే విధంగా మీరు చదవాలని భగవంతుని ప్రార్థిస్తూ మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. జై హింద్.